అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందు బంజారా హిల్స్ రియల్ ఎస్టేట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను. సో బంజారా హిల్స్లో మొత్తం పద్నాలుగు రోడ్లు ఉంటాయి. రోడ్ నెంబర్ ఫోర్టీన్ వరకు ఉంటుంది వన్ నుంచి. సో కమర్షియల్ వచ్చేసి మీకు road number one, road number two, road number twelve, ఇటువైపు బసవతారకం హాస్పిటల్ దగ్గర కేబీఆర్ పార్క్ దగ్గర నుంచి నీలోఫర్ వరకు ఉండే ఈ ఈ ఈ రౌండ్ని మనం ఎక్కువగా కమర్షియల్ తీసుకుంటాము. సో కమర్షియల్లో వచ్చేసి టూ అండ్ హాఫ్ ల్యాక్ నుంచి టూ నుంచి టూ అండ్ హాఫ్ ల్యాక్ అట్లా ఉంటుంది కమర్షియల్. వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్ మధ్యలో రెసిడెన్షియల్ నడుస్తుంది అనమాట. సో పర్ ఎస్ఎఫ్టీ కమర్షియల్ అయితే మీకు పన్నెండు వేల నుంచి పదమూడు వేలకు నడుస్తుంది. సో అద్దె కూడా కమర్షియల్ అయితే మీకు వంద రూపాయలు, యాభై నుంచి వంద రూపాయల వరకు నడుస్తుంది అనమాట. సో మీకు మినిమము జూబ్లీహిల్స్లో ఫ్లాట్ కొనుక్కోవాలంటే పదివేల నుంచి పన్నెండు వేల వరకు ఎస్ఎఫ్టీ నడుస్తుంది. బంజారాహిల్స్లో అయితే మీకు plot size different different layouts ఉన్నాయి. సో మీకు minimum two hundred squares plot నుంచి కూడా దొరుకుతాయి అక్కడ. So two hundred, three hundred, four hundred, five hundred, six hundred ఇట్లా కూడా మీకు ప్లాట్ సైజ్ దొరుకుతాయి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. My number is nine one two one nine five three triple nine. Thank you.